అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు నాన్న. ఈ కథ రాసిన వారు పులిపాక కనకదుర్గ గారు. ఇక కథ విందామా? వేణుగోపాల స్వామి గాలిగోపురం చిరుగంటలు చిరుగాలికి చేసిన మంజులనాదం వీణుల విందు చేసింది. కంటే కూతుర్నే కనాలి గర్వంగా అన్న నాన్న మాటలు అంతకంటే వినసొంపుగా వినిపించాయి నాకు. అప్పుడు సాయంకాలం ఆరయ్యింది. పండుగ కొత్త బట్టలు తీసుకోవాలని నన్ను వెంట పెట్టుకుని బయటికి వచ్చాడు నాన్న. ఒక స్కూల్కి వెళ్ళే సమయాన్ని మినహాయిస్తే నాన్న వెంట నేను లేనిదెప్పుడు? అభిమానం ఉన్న వాళ్ళు మమ్మల్ని నెహ్రూజీ, ఇందిరాగాంధీలతో పోలిస్తే మరికొంతమంది అక్కసుగా నన్ను నాన్నకూచి అనటం కూడా కద్దు. ఎవరెలా అనుకున్నా నాన్నంటే నాకు ఎంతో ఇష్టం. ఇక నాన్నకు పంచప్రాణాలు నేనే. కాలు కింద పెడితే కందిపోతానేమో అన్నంత అపురూపం. అయినా కందిపోవడానికి నేను అసలు కాలు కదిపితేనే కదా. నన్ను గుండెల మీదే పెంచాడు నాన్న. కూతుర్ని అంత ప్రాణపదంగా ప్రేమించే నాన్నతో అంతకుముందు సూరయ్య ఏమన్నాడు? నీకో మొగనలుసు ఉంటే బాగుండేది అంటాడా? ఎంత ధైర్యం! అయినా ఆయనకు బా బాగా అయ్యిందిలే. ఇద్దరూ అబ్బాయిలే ఉన్న నీకేం తెలుస్తుంది కూతురు విలువ? ఎంతమంది కొడుకులున్నా నా బంగారు తల్లికి సరిరారు. అందుకే కంటే కూతుర్నే కనాలి, నన్నే చూసుకుంటూ గర్వంగా అన్నాడు నాన్న. చెప్పొచ్చావులే, ప్రపంచంలో మీరిద్దరే తండ్రి కూతుళ్ళు అయినట్టు నవ్వుతాలకి దెప్పుతూ వెళ్ళిపోయాడు సూరయ్య. ఆయన ఏ ఉద్దేశంతో అన్నా ఆ మాటలు నూటికి నూరుపాళ్ళు నిజం. ప్రపంచంలో అందరి నాన్నలు ఇలాగే ఉంటారో లేదో నాకు తెలియదు. మా నాన్న మటుకు ప్రేమకు ప్రతిరూపం. ఆ ప్రేమంతా నాకే సొంతం. అమ్మా నాన్న తానే అయి పెంచిన నాన్న ప్రేమ వల్ల అమ్మలేని లోటు నాకెప్పుడూ తెలియలేదు. నాకు తెలిసి నానమ్మ ఎన్నిసార్లు పోరిందని, నాన్నను మళ్ళీ పెళ్లి చేసుకోమని ఎంతమంది ఎన్ని విధాలా బలవంతం చేసినా నాన్న మరో వివాహం చేసుకోలేదు. నా తల్లిని పెంచి పెద్ద చేయటంలోనే నాకు తృప్తి, ఆనందం ఉన్నాయి. దయచేసి నన్ను బలవంతం పెట్టకండి అంటూ తన ప్రాణం కంటే ఎక్కువగా చూసుకున్నాడు నన్ను. పూర్తిగా నాన్న పెంపకంలోనే పెరిగిన నాకు ఏనాడు ఏ చిన్న పని కూడా చేయాల్సిన అవసరం రాలేదు. వంట చేసి గోరుముద్దలు తినిపించి తానే జడలు వేసి నన్ను స్కూల్కు పంపేవాడు. నిజం చెప్తున్నాను, అమ్మ ఉన్నా నన్ను అంత అపురూపంగా చూసుకునేది కాదేమో. ఎంతో అల్లారు ముద్దుగా పెరిగిన నా స్నేహితురాళ్ళు కూడా అమ్మ చేతి దెబ్బలు తినకుండా పెద్దవాళ్ళు కాలేదు. అలాంటిది నాన్న ఒక్కసారైనా చిన్న దెబ్బ అయినా వేయలేదు. దెబ్బలే కాదు, అసలు నాన్నలో కోపం నేను ఎప్పుడూ చూడలేదు. బాగా చిన్నతనంలో ఒకసారి నానమ్మ నాన్నను పేరు పెట్టి పిలిచిందని నేను అలాగే పిలిచాను. కోపంతో మండిపడ్డ నానమ్మను నాన్న నవ్వుతూ వారించారు. నువ్వు కన్నతల్లివి అయితే అది నా బంగారు తల్లి, పిలవని అమ్మ అంటూ.
ఒకటేమిటి, నా బాల్యమంతా నాన్న ప్రేమను పంచి ఇచ్చిన తీపి జ్ఞాపకాలే. నాన్న పక్కనుంటే ఆ ధీమాయే వేరు. ఓ జ్ఞాపకం నా కళ్ళ ముందు ఇంకా సజీవంగానే ఉంది. నా పెళ్ళికని నాకు ఊహ తెలియని వయసు నుంచి నాన్న చేయించిన నగలకు బీరువాలో ఉన్న లాకర్ సరిపోకపోతే బ్యాంకు లాకర్లో పెట్టడానికి నన్ను వెంట తీసుకుని మరీ వెళ్ళాడు నాన్న. స్ట్రాంగ్ రూమ్లోకి చిన్నపిల్లల్ని అనుమతించరని చెప్పిన మేనేజర్తో, మా అమ్మాయి నాకంటే తెలివైంది, జాగ్రత్త పరురాలు, కావాలంటే తననే లాకర్ రూమ్ దగ్గరికి తీసుకువెళ్ళండి, నేను ఇక్కడే ఉంటాను అన్న నాన్న మాటలు మరొక జన్మ కూడా మర్చిపోలేను. ఆ మాటల్లో ఎంతటి నమ్మకం! అదంతా నా మీద గల అవాజ్యమైన ప్రేమ వల్లే కదా. రెండు వందల కాసుల బంగారం కంటే, ఇంకా చెప్పాలంటే తనకంటే కూడా నాన్నకు నేనే ఎక్కువ అని ఆ క్షణాన్నే నాకు తెలిసింది. గర్వంగా నాన్నతో పాటు స్ట్రాంగ్ రూమ్లోకి వెళ్ళాను. అలా ప్రపంచమంతా నాకు నాన్నే, నాన్నకు నేనే ప్రపంచం. ఆడపిల్ల మీద అంతలా ప్రేమ పెంచుకోకు అన్న నానమ్మ మాటలు ఏనాడైనా చెవికెక్కించుకుంటేనే కదా. పరీక్షలకు నాతో పాటు మేలుకునే నాన్న, స్నేహితురాళ్ళ అమ్మల కంటే అందంగా గోరింటాకు పెట్టి మురిసిపోయే నాన్న, ఎన్ని జన్మలకైనా ఈ నాన్నే కావాలనిపించే నాన్న, నన్ను మితిమించి ముద్దు చేయవద్దనే నానమ్మ మాటలను అసలు వినిపించుకునేవాడు కాదు. నా అరచేతిన పండిన గోరింటాకు ఎరుపు కంటే నాన్న కళ్ళల్లో మెరుపు మరింత ప్రకాశవంతంగా ఉండడం ఆయనకు నా మీద గల ప్రేమకు చిహ్నం. ఎందుకు నాన్న నేనంటే నీకంత ప్రేమ అని అడిగితే, నువ్వు మీ అమ్మ నాకిచ్చిన అపురూపమైన బహుమతివిరా, అయినా కన్న బిడ్డకు ఎవరికి పంచను ప్రేమను అన్న నాన్న మాటలు అలానే హృదయంలో శాశ్వతంగా నిలిచిపోయాయి. అలాంటి నాన్నను ఒక్క పూటైనా విడిచి ఉండడానికి మనసు అంగీకరించేది కాదు. ఏమ్మా, నాన్నను విడిచి ఒక్కరోజు కూడా ఉండలేని దానివి, రేపు పెళ్ళయ్యాక అత్తగారింట్లో ఎలా ఉంటావు? సెలవుల్లో తన దగ్గరికి రమ్మంటే రానన్నానని పిన్ని నవ్వుతూ అందోసారి. స్వయాన అమ్మకు చెల్లెలు అయితే అయ్యింది. ఆ పరిహాసం నాకు అస్సలు నచ్చలేదు. నేను అసలు పెళ్ళే చేసుకోను, మా నాన్న దగ్గరే ఉంటాను కోపంగా ముఖం తిప్పేసుకుంటూ అంతలోనే బావురుమన్నాను. నేను మా నాన్నను విడిచి ఎక్కడికి రానని అందరికీ అర్థమైంది. ఆ తర్వాత ఎవరూ నన్ను తమ ఇంటికి రమ్మని ఒత్తిడి చేయలేదు. నాన్న పెంపకంలో ప్రేమ, సంతోషం తప్ప లోటు అన్నది తెలియకుండా పెరిగాను. చక్కగా చదువుకున్నాను. డిగ్రీ పూర్తి చేసిన నాలుగు నెలలకు నాకు పెళ్లి నిశ్చయమైంది. నిన్ను విడిచి ఉండలేను నాన్న, నేను అసలు పెళ్లి చేసుకోను. పెళ్లి చూపులకు వచ్చిన వారు వెళ్ళిపోగానే ఏడుస్తూ అన్న నా మాటలకు నాన్న కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. తప్పురా బంగారు, నువ్వు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటేనే కదా నాకు ఆనందం. నన్ను నాన్న అని పిలిచే బంగారు తల్లి కడుపున పుట్టి అమ్మ అని పిలిచి ఆ రుణం తీర్చుకుంటాను.
నువ్వు అలా మాట్లాడితే నేను అస్సలు పెళ్లి చేసుకోను. దుఃఖం ఉధృతి పెరిగింది నాలో. వద్దురా, అంత మాట అనకు. నువ్వు పిల్లా పాపలతో చల్లగా ఉండాలి. పెళ్ళైతే మటుకు ఏమైంది? ఎప్పుడంటే అప్పుడు నువ్వు ఇక్కడికి రావచ్చు. చూడాలనిపించినప్పుడు నేను వస్తాను నచ్చజెప్తూ అన్నాడు నాన్న. అలా హరికి భార్యనయ్యాను. అమ్మాయిల మనసు దోచేంత అందగాడు ఆయన. అంతేకాదు, ప్రేమించే హృదయం తన సొంతం. ఏ బంగారు పూలతో పూజ చేశానో గాని ప్రాణం ఇచ్చే నాన్నను, ప్రాణప్రదంగా ప్రేమించే భర్తను పొందాను. ఆయనకు నేనంటే చాలా ప్రేమ. మాది ఉమ్మడి కుటుంబం. ఆయన చెల్లెళ్ళిద్దరూ మా అత్తగారు మాతోనే ఉంటారు. చిన్న వయసులోనే భర్త పోయినా పిల్లలను ప్రయోజకులుగా తీర్చిదిద్దింది అత్తగారు. విశాలమైన లోగిలు మా అత్తగారిల్లు. కన్న కూతురులా చూసుకోకపోయినా మా అత్తగారు నాతో సఖ్యంగానే ఉంటుంది. ఇక మా ఆడపడుచులు గీత, సుధా నాతో ఇట్టే కలిసిపోయారు. తోబుట్టువులు లేక ఒంటరిగా పెరిగిన నాకు వాళ్ళతో కలిసి ఉండడం ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. సత్యనారాయణ స్వామి వ్రతంతో మొదలైన మా కొత్త జీవితం చాలా ఆనందంగా ఉంది. పది రోజులు పది క్షణాల్లా గడిచిపోయాయి. అప్పుడు వచ్చాడు నాన్న. ఒక్క క్షణం నాలో మార్పును నేనే నమ్మలేకపోయాను. ఇన్ని రోజులు నాన్న లేకుండా ఎలా ఉండగలిగాను? తండ్రి ప్రేమను మరిపించే భర్త దొరికినందుకు సంతోషించాలో, నాన్నని ఇంత త్వరగా మర్చిపోయినందుకు బాధపడాలో తెలియలేదు. ఈ పది రోజుల్లో నాన్న కొద్దిగా డీలా పడిపోయాడు. నన్ను చూసిన ఆయన కళ్ళల్లో అమితమైన సంతోషం. ఒక్కటంటే ఒక్కరోజే ఉండి నాన్న వెళ్ళిపోతుంటే దుఃఖం ఆగలేదు నాకు. ఏడవకు బంగారు, నువ్వు ఇలా సంతోషంగా ఉంటే నాకెంత తృప్తిగా ఉందో తెలుసా? నువ్వెప్పుడూ ఇలాగే ఉండాలి, తల నిమురుతూ వాత్సల్యంగా అన్నాడు నాన్న. నాన్నతో ఉండలేని నా నిస్సహాయతకు నాకే ఏడుపు వచ్చింది. నాన్న వెళ్ళిపోతుంటే వెక్కి వెక్కి ఏడుస్తున్న నన్ను ఆయన తన గుండెల్లో అపురూపంగా పొదువుకున్నారు. అదే నాకు శాశ్వతమైన నిలవయింది. అది మొదలు ఆయన గుండెల్లోనే కాపురం ఉండిపోయాను. ఇంటి కోడలుగా బాధ్యతలు అందుకుని అత్తగారికి విశ్రాంతినిచ్చాను. బాధ్యతలు తీసుకున్నా అత్తగారి మాటకు విలువిచ్చి ఆవిడ మాట ప్రకారమే నడుచుకుని కోడల్ని అనిపించుకున్నాను. ఆడపడుచుల పెళ్ళిళ్ళు ఘనంగా చేశాం. ఇప్పుడు నాన్న అరుదుగా వచ్చే అతిథి. తెలియకుండానే నాన్న దూరపు బంధువు అయ్యాడు. ఒక్కొక్కప్పుడు నాకే ఆశ్చర్యంగా ఉంటుంది. ఒక్కరోజైనా నాన్నను విడిచి ఉండలేని నేను ఇప్పుడు నెలలు నెలలు నాన్నను చూడకుండా ఎలా ఉండగలుగుతున్నానా అని. ఐదు సంవత్సరాలు ఇట్టే గడిచిపోయాయి. మా అనురాగ దాంపత్యానికి గుర్తుగా మాకిప్పుడు మూడేళ్ల పాప. సకుటుంబంగా అందరం పెద్దాడపడుచు గృహప్రవేశానికి వచ్చాం. గృహప్రవేశం నిర్విఘ్నంగా జరిగింది. అక్కడ రాధత్తను చూడగానే సంతోషం ముప్పొరిగింది.
రాధత్తయ్య నాకు స్వయానా మేనత్త. కుశల ప్రశ్నలు అయ్యాయి. నువ్వు కూడా మీ నాన్న చేసిన పొరపాటు చెయ్యకిందు. పిల్లలకు మూడు నిండాయి కదా, ఈసారి అబ్బాయిని కను మాటల సందర్భంలో అంది అత్తయ్య. అత్తయ్య మాటలకు మనసు కీడు శంకించింది. నాన్న ఎలా ఉన్నారు? అప్పుడే గుర్తొచ్చినట్టుగా అడిగాను భయంగా. అదేమిటి నీకు తెలియదా? మీ నాన్నకు నెల రోజుల నుండి ఒకటే జ్వరం. పాపం కాస్త జావ కాదిచ్చే దిక్కు కూడా లేదు. నాకు వీలైనప్పుడు ఇంత ఉడికేసి పెట్టి వచ్చాను. నాలుగు రోజులైంది నేను కూడా వెళ్ళి. ఇది కూడా తెలియదా అన్నట్టు విచిత్రంగా చూస్తూ చెప్పింది అత్తయ్య. అత్తయ్య మాటలకు ఒక్కసారిగా గుండె జారిపోయినట్లుగా అనిపించింది. ఎంతైనా కూతురు కూతురే ఇందు. పెళ్ళయ్యాక ఆడపిల్లలకు ఏం స్వతంత్రం ఉంటుంది? మీ నాన్నకు పట్టిన గతి నీకు కూడా పట్టకూడదనే చెప్తున్నాను. వెంటనే ఒక కొడుకును కను, తన ధోరణిలో తను చెప్పుకుపోతుంది అత్తయ్య. నా మెదడులో వేల విస్ఫోటనాలు. విపరీతంగా కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించి అక్కడి నుండి పెరట్లోకి వచ్చేశాను. అత్తయ్య నాకు నాన్న గురించి నెల రోజుల నుంచి మాత్రమే తెలియదు అనుకుంటుంది. పిల్ల ఆలనా పాలనలో ఇంటి బాధ్యతల్లో తలమునకలైన నేను మూడేళ్లలో నాన్నను రెండుసార్లు మాత్రమే చూడగలిగానని అత్తయ్యకి ఎలా చెప్పగలను? ఏడాది కిందట నాన్నకు వంట మనిషిని కుదిర్చి వచ్చాక ఆ ఊసే మర్చిపోయాను నేను. కొవ్వొత్తిలా తను కాలిపోతూ నాకు వెలుగునిచ్చిన నాన్నకు నేను చూపించిన కృతజ్ఞతకు నాకు నిష్కృతి ఉండదనిపించింది. నాకు సమస్తము ఇచ్చిన నాన్నకు నేనేం చేయగలిగాను? నాన్నా అంటూ హృదయం మూగగా రోదించింది. క్షణక్షణానికి నాలో నిస్త్రాణ పెరిగిపోయింది. నన్ను వెతుక్కుంటూ వచ్చిన ఆయన వెంటనే మమ్మల్ని తిరుగు ప్రయాణం కట్టించారు. దారంతా ఆయనకు నా గురించి ఆందోళనే. ఇంటికి రాగానే నీరసంగా మంచం మీద వాలిపోయాను. ఎంత ప్రయత్నించినా కంటి మీద కునుకు రాలేదు. మనసంతా నాన్న గురించిన ఆలోచనలనే. అప్పటికప్పుడు నాన్న దగ్గరికి వెళ్ళిపోదామన్నంత ఉద్వేగం. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన నాన్నకు వృద్ధాప్యంలో ఒంటరిని చేసేంతగా ఎందుకు విస్మరించాను? నేను కాకపోతే నాన్నను ఎవరు చూసుకుంటారు? తెలియకుండానే ఎందుకు స్వార్థపరురాలనయ్యాను? నాన్న కూడా నాలాగే తన సుఖం తను చూసుకుని ఉంటే ఈరోజు నేను ఇలా ఉండగలిగేదాన్నా? మూసి ఉన్న కన్నుల నుండి పశ్చాత్తాపం కన్నీటి రూపంలో ప్రవాహమైంది. మర్నాడే వెళ్ళి నాన్నను ఇంటికి తీసుకొచ్చి ఎప్పటికీ నాతోనే ఉంచేసుకుందామని నిర్ణయించుకున్నాక మనసు కాస్త కుదుట పడింది. మర్నాడు ఉదయమే నా నిర్ణయాన్ని ఇంట్లో చెప్పాను. మీ నాన్నను మన ఇంట్లో ఉంచుకుందామా? అదేదో చేయరాని పని అయినట్టు, ప్రకృతి నియమాన్ని ఉల్లంఘించినట్టు విడ్డూరంగా అంది మా అత్తగారు. మీ అబ్బాయిని మీరు ఎలా కష్టపడి పెంచారో మా నాన్న నన్ను అంతకంటే ఎక్కువ కష్టపడి పెంచి పెద్ద చేశారు. మీరు మీ అబ్బాయితో ఉన్నప్పుడు మా నాన్న నా దగ్గర ఉంటే తప్పేముంది? సాధ్యమైనంత మామూలుగా అన్నాను. ఆవిడ నన్ను ఒక పిచ్చిదాన్ని చూసినట్టు చూసింది. నిజం మాట్లాడే వాళ్ళు పిచ్చివాళ్ళలా కనిపిస్తారని నాకు అప్పుడే అర్థమైంది. అమాయకంగా మాట్లాడకిందిరా, నేను నా కొడుకు దగ్గర ఉంటున్నాను, కానీ మీ నాన్న అభిమానం ఉన్న మనిషి కూతురు దగ్గరికి వచ్చి ఉండడానికి ఆయన ఒప్పుకుంటారా? అసలు నలుగురు హర్షిస్తారా?
ఆవిడ ద్వంద్వ వైఖరిని మొదటిసారి గమనించాను. ఈమె కాదు నాన్న ఆస్తి పత్రాలను ముందు చూపుతో తెప్పించి నా చేత బీరువాలో పెట్టించింది. ఈ తరం ప్రతినిధిగా మా నాన్న ఆస్తిలో ఆడపిల్లలైన నాకు హక్కు ఉంది. బాధ్యత తీసుకోవడం దగ్గరికి వచ్చేసరికి వెనకట కాలం నాటి అమ్మాయిల సాంప్రదాయం పేరిట మా నాన్న బాధ్యతలు నాకు లేవు. మనిషిలోని ఈ డబుల్ స్టాండర్డ్స్ మీద తీవ్రమైన అసహ్యం వేసింది. అలాగైతే మా నాన్న ఆస్తి పత్రాలు మా నాన్నకి ఇచ్చేస్తాను. ఎవరైనా అబ్బాయిని పెంచుకొని తన ఆస్తిని ఆ అబ్బాయికి రాసిస్తే ఆయనకు కాస్త ఆసరగా ఉంటుంది. క్రీగంటన అత్తగారిని గమనిస్తూ అన్నాను. ఆమె గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది. ఏమిటమ్మా ఇందు, కూతురు దగ్గర తండ్రి ఉండడం ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? ఉన్నమాట అన్నానని నీకంత కోపం అయితే ఎలా? తెలివిగా బదులిచ్చింది ఆవిడ. ఎవరన్నారు ప్రపంచంలో ఎక్కడా లేదని? ప్రపంచంలోనే అధిక జనాభా కలిగిన దేశం చైనా. అక్కడ దంపతులకు అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒకే బిడ్డ ఉండాలి. అందుకే కూతురు వివాహం అయ్యాక తల్లిదండ్రులు కూడా కూతురుతోనే ఉంటారు. మీకు ఈ విషయం తెలియదు కాబోలు ఆవేశంగా అన్నాను. నా మాటలకి ఏ సమాధానం చెప్పాలో తోచక మా అత్తగారు మౌనం వహించారు. అది కాదు ఇందు అంటూ మా వారు కల్పించుకోబోయారు. మీరు ఆగండి, అసలు మీ ప్రేమ మైకంలో పడే మా నాన్నను పట్టించుకోలేదు కోపంగా కసుమన్నాను. నా మాటలకు ఆయన కళ్ళల్లో చిలిపితనం తొంగి చూసింది. కానీ నా సీరియస్నెస్ గమనించి మామూలుగా మాట్లాడారు. ఇందు, నన్ను కాస్త మాట్లాడనిస్తావా అని వాళ్ళ అమ్మ వైపు తిరిగి అన్నారు. అమ్మ, ఇందిర మాటల్లో వాస్తవం ఉంది. వెనకటి రోజుల్లో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఆడపిల్ల పెళ్ళయ్యాక ఆమె తల్లిదండ్రుల బాధ్యతని ఉమ్మడి కుటుంబ సభ్యులు తీసుకునేవారు. అందువల్ల కొడుకులు లేని వారికి ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఎక్కడున్నాయి? ఒక్కతే అమ్మాయిని కళ్ళలో పెట్టుకుని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులను ఆమె పెళ్ళయ్యాక మీ కర్మ మీరు అనుభవించండి అంటూ వదిలేయడం న్యాయం కాదు. కాలంతో పాటు మనము మారాలి. చెల్లాయిల పెళ్లి ఘనంగా చేశామంటే అది ఇందు నాన్నగారి సాయం వల్లే కదా. ఈ రోజున మనకింత శాంతి సంతోషం అంతా ఆయన కూతురు వల్లే కదా. అలాంటి ఆయనను మనతో ఉంచుకొని ఒంటరితనం దూరం చేయటం వల్ల సాంప్రదాయానికి వచ్చిన నష్టం ఏమీ లేదు. ఆయన మాటలకు అత్తగారు కూడా కన్విన్స్ అయ్యారు. నాన్నను ఇక్కడికి తీసుకురావడానికి అన్ని అభ్యంతరాలు తొలగిపోయాయి. నాన్నను తీసుకురావడానికి నేను ఆయన పాపను వెంట పెట్టుకుని మా ఊరికి వెళ్ళాం. శుష్కించిపోయిన నాన్నను చూడగానే ఏడుపు ఆపుకోలేకపోయాను. అంత నీరసంలోనూ నన్ను చూడగానే నాన్న కళ్ళల్లో వెలుగు. ఎందుకురా కన్నీళ్ళు, ఇప్పుడు నాకేమైందని సముదాయింపుగా అన్నారు నాన్న. కన్నీరు నిండిన కళ్ళతో ఓ మారు ఇల్లంతా పరికించాను.
అపరిశుభ్రతకు నిలయంలా ఉంది. శుభ్రతకు ప్రాణం పెట్టే నాన్న అలాంటి వాతావరణంలో ఉండవలసి వచ్చినందుకు చాలా బాధగా అనిపించింది. అక్కడ ఒక్క క్షణం కూడా నాన్నను ఉంచాలని అనిపించలేదు. నాన్న, ఇక్కడ అసలు బాగోలేదు, నువ్వు నాతో బయలుదేరు, ఇక నుంచి మనం కలిసే ఉందాం అన్నాను. నాకిక్కడ ఇప్పుడు ఏం తక్కువైందిరా ఇందు? నువ్వు కుదిర్చి వెళ్ళిన వంట మనిషి మానేసింది. మరో మనిషి దొరకగానే అంతా సర్దుకుంటుంది. ఈ మాత్రానికే నన్ను మీతో వచ్చేయమంటే ఎలా? అభిమానంగా అన్నారు నాన్న. ఎక్కడ నాకు భారం అవుతానో నన్న భయం నాన్న మాటల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ప్రేమను పంచడం తప్ప నా నుంచి ఏ చిన్న సేవను కూడా ఆశించడం నాన్నకు తెలియదు. కానీ నాన్నతో ఎలా అవుననిపించాలో నాకు బాగా తెలుసు. సరే, నువ్వు రాకపోతే నేను కూడా వెళ్ళను, నీతో పాటు ఇక్కడే ఉంటాను మొండిగా అన్నాను. ప్రేమను పంచడం తప్ప గదమాయించడం తెలియని నాన్న నిస్సహాయంగా ఉండిపోయారు. నిజంగానే ఆయన నేను విడిపోతామేమోనని విలవిల్లాడారు. మామయ్య, దయచేసి ఒప్పుకోండి. మీకోసం ఇందిర, ఇందిర కోసం పాప ఇక్కడికి వచ్చేస్తే అక్కడ నేను నా వ్యాపారం ఏం కావాలి? దయచేసి నా కోసమైనా ఒప్పుకోండి దిగులు అభినయిస్తూ నాటకీయంగా అన్నారు ఆయన. వద్దొద్దు, అలా జరగడానికి వీల్లేదు. మీ ఇష్ట ప్రకారమే కానివ్వండి. ఎక్కడ మేం కష్టపడతామేమోనని గబాలను అనేశారు నాన్న. నాన్నను మాతో పాటు తీసుకువచ్చాం. గాలి వెలుతురు ధారాళంగా ఉన్న విశాలమైన గది నాన్నకు కేటాయించాం. తనకంటూ ప్రత్యేకంగా టీవీ, ఆయనకి ఇష్టమైన పాటల క్యాసెట్లతో టేప్ రికార్డు అన్నీ ఏర్పాటు చేశాం. టైంకు భోజనం, పండ్లు, పాలు అమరుస్తూ జాగ్రత్తగా చూసుకున్నాను. రెండు నెలల్లో నాన్న బాగా కోలుకున్నారు. అయితే నాన్నలోని మార్పే నాకు అస్సలు మింగుడు పడలేదు. ఒకప్పుడు నేనంటే ప్రాణం పెట్టే నాన్న పార్టీ ఫిరాయించాడు. అసలు కంటే వడ్డీ ముద్దనే మాటను నిజం చేశాడు. నాన్న ఇంతలా మారిపోతాడని కల్లో కూడా ఊహించలేదు. ఇప్పుడు నాన్నకు మూడేళ్ల నా కూతురు తోడిదే లోకం. అదే నాకు అమితమైన కోపాన్ని కలిగించే అత్యంత ఆనందకరమైన విషయం. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.